హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేపటికి కొలతలతో ప్యాంట్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే ప్యాంట్ కటింగ్ చేసేసుకోవచ్చు కొలతలతో. ఆది ప్యాంటుతో కూడా త్వరగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వచ్చేపటికి బాడీ మెజర్మెంట్స్తో నేను ప్యాంట్ కట్ చేస్తున్నాను. ప్యాంట్ ఎంత బారు ఉందో చూసుకోవాలి ముందు. ప్యాంట్ నేను కట్ చేసే ప్యాంట్ వచ్చేప్పటికి థర్టీ ఫైవ్ ఇంచెస్ బారు. నేను నడుము పార్ట్కి ఎంత క్లాత్ పెట్టుకోవాలనుకుంటున్నానో దాన్ని మైనస్ చేసి ప్యాంట్ బార్ అనేది పెట్టుకుంటున్నాను. పెట్టుకునే దాని మీద ఇంకా one and half inch extra పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకున్నది నా ప్యాంటు కింద కాళ్ళ పట్టీ దగ్గర పట్టీ వేసుకుంటాం కదా, దానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ప్యాంటు కింద కాళ్ళ పట్టి ఎంత లూజ్ ఉందనేది సెట్ చేసుకొని పెట్టేసుకొని one and half inch extra అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు కిస్తా దగ్గర డౌన్ ఎంత సెట్ చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు నేను ఎయిట్ ఇంచెస్ అయితే నేను డౌన్ పెట్టేసుకుంటున్నాను. అన్ని ప్యాంట్లకి ఇలాగైతే ఉండదు, ఒక్కొక్క ప్యాంట్కి ఒక్కొక్క మెజర్మెంట్ అనేది ఉంటుంది. అంటే ఫ్రీ సైజెస్కి, ఎక్సెల్ సైజెస్కి, ఎస్ సైజెస్కి ఒక్కొక్క సైజెస్కి ఒక్కొక్క రకంగా అయితే ప్యాంట్ కటింగ్ ఉంటుంది. సైజులు పెట్టుకునేది కొలతలు. ప్యాంట్ కటింగ్ మాత్రం ఇలాగే ఉంటుంది, కొలతలు మాత్రం వేరేగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపించినట్లుగా అయితే గీత గీసుకో గీతలు గీసేసుకొని ఇప్పుడు నేను చూపించినట్టుగా ఈ ఆ చివరి డాట్ నుంచి ఈ చివరి డాట్ కాడికి ఇప్పుడు నేను చూపించినట్టుగా అయితే మార్క్ వేసేసుకోవాలి. ఫుల్ లెంత్ కావాలనుకున్న వాళ్ళకి ఇట్లా షేప్లో కాకుండా స్ట్రైట్గా గీసేసుకుంటే కొంచెం ఎక్కువ లెంత్ అనేది వస్తుంది కాళ్ళ దగ్గర పఫ్. ఇప్పుడు నేను ఇప్పుడు చూపించాను కదా, ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒకటికి రెండు సార్లు లోపల క్లాత్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయేమోనని చూసుకొని కరెక్ట్గా సెట్ చేసేసుకోవాలి. అలా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మార్క్ అనేది గీసేసుకున్నాం కదా, ఆ గీసేసుకున్న దాని మీద కట్ చేసేసుకోవాలి. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేస్తే నా వీడియోస్ ఇంకొంతమందికి రిఫర్ అవుతాయి, ఆ రకంగా కూడా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు నేను గీత గీసేసుకున్నాను కదా, మార్క్ పెట్టుకున్నదాం కదా, దాని మీద అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసే ముందైతే సెట్ కరెక్ట్గా చెక్ చేసేసుకోవాలి, ఏమైనా క్లాత్లు హెచ్చు తగ్గులు ఉన్నాయా అని. నేను పెట్టుకున్న దానికి బట్టి ప్రకారం కరెక్ట్గా ఉంది కాబట్టి నేను కట్ చేసుకుంటున్నాను. కొన్ని క్లాతులు లోపల అనేవి బయట వైపుకు వచ్చేస్తూ ఉంటాయి, అవి చూసుకొని కట్ చేసుకుంటే ఇట్లాగా హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి.
ఇప్పుడు ప్యాంట్లో ఒక పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు నడుం పట్టి కట్ చేసేసుకుందాము. నడుం పట్టి కట్ చేసుకోవడానికి మిగిలిన వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, వేస్ట్ క్లాత్లో ఇప్పుడు ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే క్లాత్ అనేది తీసేసుకోవాలి. చిన్న సైజ్ ప్యాంట్ కాబట్టి నాకు ఒక ఫోల్డింగ్ మీద అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి రెండు ఫోల్డింగ్స్, రెండు అంచులు ఒకవైపే ఉండే కాబట్టి నేను ఒక ఫోల్డింగ్ది మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా వచ్చిందంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు మనం నడుము ఎంత ఉందనేది చూసుకోవాలి. చూసుకున్న దాని మీద సగం నడుం చుట్టుకొలత ఉంటుంది కదా, దాంట్లో సగం అనేది తీసేసుకొని ఇప్పుడు మనం ఇట్లాగా పెట్టేసుకొని మార్క్ వేసేసుకోవాలి. మార్క్ వేసుకున్న తర్వాత ఖర్చు కోసం మనం ఒక పావు ఇంచు మార్క్ అనేది ఎగస్ట్రా పెట్టేసేసుకున్నాము. ఇప్పుడు నడుం బారు సెట్ చేసుకోవాలి. ఇట్లాగా నేను చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకుని నడుం బారు ఎంత ఉందనేది సెట్ చేసేసుకుందాము. నేనైతే నడుం బారు తొమ్మిది ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. అంటే ఎయిట్ ఇంచెస్ వచ్చేపాటికి నడుం బారు, ఒక వన్ ఇంచ్ వచ్చేపాటికి మనం బొందు కోసం ఫోల్డింగ్ చేస్తాం కదా, దానికోసం మొత్తం తొమ్మిది ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. తొమ్మిది ఇంచెస్ తీసుకున్నప్పుడు మనం ఇక్కడ మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇటు సైడు మధ్యలో ఇట్లాగా మార్క్ పెట్టుకుంటే మనకి హెచ్చు తగ్గులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు నేను ఇటు సైడు ఎక్స్ట్రాస్ అనేవి తీసేస్తున్నాను. తీసేసేసి ఇప్పుడు ఇందాక మనం మార్క్ పెట్టుకున్నాం కదా, వాటిని కలుపుకుంటూ అయితే ఒక గీత అనేది గీసేసుకోవాలి. ఇప్పుడు గీసుకున్న దాని మీద కట్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ప్యాంట్ కటింగ్ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా ప్యాంట్ కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for the watching.